జై తెలంగాణ, జై తెలంగాణ,
పెట్టు పెట్టు.
జై తెలంగాణ, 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 జై తెలంగాణ. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, సిగ్గు సేటు, సిగ్గు సేటు, సిగ్గు సేటు, సిగ్గు సేటు, సిగ్గు సేటు, సిగ్గు సేటు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు, జై తెలంగాణ. పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము అసలు కాంగ్రెస్ పార్టీలో చేరలేము అనడానికి నిరసనగా ఈరోజు సిరిసిల్ల పాత బస్టాండ్లో వాళ్ళ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నిజంగా మీకు దమ్ము ధైర్యం లేకనే ఈరోజు ప్రజలకు రాకనే మీరు ఒక ఏంటిది, మీరు ఇక్కడ వెళ్ళ మేము జాయిన్ కాలేము, మేము టీఆర్ఎస్ పార్టీలో ఉండడం అనడం చాలా సిగ్గుచేటు. మీరు కప్పుకున్నది కాంగ్రెస్ పార్టీ కండువా, కాంగ్రెస్ నాయకులతోని మీరు పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. కానీ మీరు ఇప్పుడు పై మీకు దమ్ము ధైర్యం ఉంటే పది మంది ఎమ్మెల్యేలకు మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఖచ్చితంగా మీరు రాజీనామా చేసి బై ఎలక్షన్లో గెలిచే సత్తా లేకనే మీరు మేము ఏ పార్టీ మారలేదని చెప్పడం చాలా సిగ్గుచేటు. అయ్యా పది మంది ఎమ్మెల్యేలు గారు, మీరు కాంగ్రెస్ పార్టీ మీద గెలిచే గెలిచి అప్పుడు మాట్లాడాలని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేసీఆర్ గారి బొమ్మ మీద తెలంగాణ పార్టీ మీద గెలిచి మీరు ఇప్పుడు పార్టీ ఫిరాయించి మళ్ళీ మేము ఏ పార్టీలో కూడా కొనసా మేము లేము, బీఆర్ఎస్ పార్టీలనే మేము కొనసాగుతామని చెప్పడం చాలా సిగ్గుచేటు. మీరు ఆనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మీరు ఒక ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సిగ్గుచేటు. మీరు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్లో నిలబడాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మళ్ళీ ఏమన్నంటే మేము కాంగ్రెస్ పార్టీలో లేము, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామంటారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ భవన్కి రండి, తెలంగాణ భవన్లో ప్రజాపక్షాలు నిలబడి కొట్లాడాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీ పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. మేము అడ్డుకునేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.